కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ మంగళగౌరీ దేవి అయి నమః. బంగారు తల్లారా, ఈరోజు ఒక చక్కని మంగళగౌరీదేవి మంగళ హారతి పాటను మనం నేర్చుకుందాం. లిరిక్స్ పెడుతున్నాను, చక్కగా వినండి, చక్కగా నేర్చుకోండి. మొదటిసారి గనక మన ఛానల్ను చూస్తున్నట్లయితే అలా చూసి వెళ్ళిపోకండమ్మా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీకు ఎటువంటి సలహాలు సూచనలు ఇవ్వాలనుకున్నా ఇవ్వండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మనము మంగళహారతి పాటను స్టార్ట్ చేసేద్దాం. హారతివ్వరే చెలులారా శ్రీ మంగళ గౌరీ దేవికి, హారతివ్వరే చెలులారా శ్రీ మంగళ గౌరీ దేవికి. జయములొసగిడి బంగారు తల్లికి, శుభములొసగిడి తల్లికి హారతి, సౌభాగ్యములొసగిడి తల్లికి మంగళహారతులీయరే చెలులారా. హారతివ్వరే చెలులారా శ్రీ మంగళ గౌరీ దేవికి. సాక్షి గణపతి కన్న తల్లికి, పరమశివుని అర్ధాంగి తల్లికి, కరుణగల్లా కల్పవల్లికి, శుభములొసగిడి కన్న తల్లికి హారతివ్వరే చెలులారా శ్రీ మంగళ గౌరీ దేవికి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. జై బోలో శ్రీ మంగళగౌరీ దేవి మాతకు. సర్వే జనా సుఖినో భవంతు.